ప్రతి మాసంలో వచ్చే శుక్ల షష్ఠిని స్కంద షష్ఠిగా జరుపుకోవడం సాంప్రదాయంగా వస్తోంది. వ్యాస మహర్షి రచించినటువంటి స్కంద పురాణంలో స్కంద షష్ఠి గురించి వివరణ ఉంది. స్కంద షష్ఠి అనేది తమిళుల యొక్క పండుగ. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని మురుగన్ పేరుతో పిలుస్తూ విశేషమైనటువంటి పూజాధికారులు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం సూరపద్ముడు, అతని సోదరులైనటువంటి తారకాసురుడు, సింహముఖుడు అనేటువంటి రాక్షసుల్ని సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా సంహరించడం జరుగుతుంది. సూరపద్మాసురుణ్ణి కత్తితో నరికివేసి సంహరించేటువంటి సమయంలో రాక్షసుడి తల నుండి రెండు పక్షులు కనిపించాయి. అందులో ఒకటి నెమలి, రెండవది కోడి. కోడి సుబ్రహ్మణ్య స్వామి జెండాపై చిహ్నంగా మారగా, నెమలి సుబ్రహ్మణ్య స్వామికి వాహనంగా మారింది. ఒకసారి జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య దర్శనం కోసం తిరుచెందూరు వెళ్లారు. అక్కడ ఆయనకి సుబ్రహ్మణ్య దర్శనం జరగలేదు. ఆలయం వెలుపల కూర్చుని ధ్యానంలో ఉన్నటువంటి సమయంలో సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం అయింది. వెంటనే శంకరులు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేశారు. తిరుచెందూర్ ఆలయ నిర్మాణం చేసేటువంటి సమయంలో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆ రోజుల్లో విభూతితో అభిషేకించేవారు. గోపుర నిర్మాణానికి వచ్చినటువంటి కూలీలకు డబ్బులు ఇవ్వలేక దానికి బదులుగా స్వామివారి యొక్క విభూతిని పంచేవారట. ఆ విభూది వినాయక మండపం దాటే సమయానికల్లా ఎవరి శక్తిని అనుసరిస్తూ వారు నిర్వహించినటువంటి పనిని బట్టి బంగారంగా మారేదిట. ఆరవ అంతస్తు పూర్తి కాగానే ఈ అద్భుతం ఆగిపోయింది. మరలా సుబ్రహ్మణ్య స్వామి వారు స్వయంగా కల్లో కల్పించి కళ్యాణ పట్నానికి చెందిన సీతాపతి అనేటువంటి పోషకుడి వద్ద నుండి ఒక బుట్ట ఉప్పుని పొందమని ఆదేశించారు. ఆ ఉప్పు బుట్టలన్నీ తిరుచెందూరు చేరుకోగానే బంగారు నాణాలుగా మారిపోయాయట. అట్లా మిగిలినటువంటి ఆలయాన్నంతా కూడా పూర్తి చేయడం జరిగింది. సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల అంగారక కుజదోషాలు, కాలసర్ప దోషాలు అన్నీ తొలగిపోతాయి. రాజమండ్రికి చెందిన బర్మా కాలనీలోని సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయాన్ని ఈ వీడియోలో చూడవచ్చు. ప్రత్యేకంగా మంగళవారం సాయంత్రం విశేషమైనటువంటి హారతుల్ని సమర్పిస్తారు. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu.